హాయ్ అండి, welcome to Sushmitha Vlogs అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? నేను బాగున్నానండి. నా వీడియోస్ చూసి లైక్ ఇవ్వండి. నా వీడియోస్కి మోటివేషన్గా ఉంటుంది. నా వీడియోస్ ముందుకెళ్తాయండి. I request all, ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వాలండి. ప్లీజ్ I request. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నా వీడియో చూడాలని కోరుకుంటున్నాను. మీరు లైక్ ఇస్తేనే ముందుకు వెళ్తుందండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే నేను నర్సరీలో ఉన్నానండి. ఇలా నర్సరీలో చెట్లు తీసుకుంటున్నాను. tulasi మొక్క కూడా నిద్రపోయిందండి మా ఇంట్లో. అసలు మనం తులసిదేవికి ఎందుకు పూజించాలో తెలుసుకుందామండి. ఆమె జీవిత చరిత్ర ఏంటి తెలుసుకుందాం. తులసికి పూజ చేయటం అంటే అది మన అదృష్టంగా భావించాలండి. అష్టైశ్వర్యాలు ఇస్తుంది, సౌభాగ్యం ఇస్తుంది ఆడవాళ్ళకి. దుష్ట శక్తులు కూడా ఇంట్లో రావంటండి తులసిదేవిని పూజిస్తే. తులసిదేవి ఈ మూలలో సర్వతీర్థాలు ఉంటాయంట. మధ్యలో సర్వదేవత తులసిదేవిపై భాగంలో సర్వవేదాలు ఉంటాయంటండి. కుజధ్వరాజు కుమార్తె వృంద. అసలు tulasi పేరు ఉందా అండి? శివాగ్నిలో నుంచి పుట్టినవాడే జలంధర్, ఆమెని వివాహమాడినవాడు. ఒకరోజు జలంధరుడు ఆమెను చూసి వివాహమాడాలని కోరుకున్నాడంట. ఆమెతో వివాహం జరిగిందండి జలంధరుడికి ఆమెకి. ఆమెతో వివాహం జరిగిన పిమ్మట జలంధరుని శక్తి రెట్టింపైందంట. దాంతో శివుడిని నేను ఓడించగలను అని గర్వంతో పొంగిపోయాడంట. అదే అహంకారంతో శివుడిపై యుద్ధానికి సిద్ధమయ్యాడంట జలంధరుడు. యుద్ధానికి సిద్ధమైన పిమ్మట ఇద్దరికి హోరాహోరగా పోటీలు జరిగాయంట. యుద్ధం జరిగింది. యుద్ధం జరుగుతుంటే విష్ణుదేవునికి దేవతలు మొరపెట్టుకున్నారంట. ఇంకేముంది, రంగంలోకి దిగుతాడు విష్ణువు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసం, లోక కళ్యాణం కోసం ఉన్న ఆయన జలంధరుడిని అంతం కోసం రంగంలోకి దిగాడంట. కానీ జలంధరుడు భార్య వృంద తన భక్తురాలు, భక్తురాలి భర్తను ఎలా చంపాలి అని సుదీర్ఘంలో పడ్డాడంట. కానీ దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసుకోవడానికే కదా నేను వచ్చాను, ఎలా మరి? జలంధరుడు శివుడితో యుద్ధం చేస్తూ ఉండగా జలంధర రూపంలో వృందని కలిశాడంట. మహావిష్ణువును తాకగానే తన భర్త కాదని తెలుసుకున్నది ఆమె. పాతివ్రతం భంగమైందంట. చాలా పతివ్రత అండి ఆమె. పతివ్రత భంగం కావడంతో జలంధర్ శక్తి సన్నగిల్లిందంట. మరో పక్క తాను ఆరాధించిన మహావిష్ణువే తనను మోసం చేశాడని బాధపడుతూ తన పాతివ్రతం భంగం చేశాడని ఆగ్రహించి వృంద మహావిష్ణుపై శపించిందంటండి.
ఆమె శాపానికి గురైన విష్ణువు గండకీ నదిలో సమీపంలో శాలిగ్రామ శిలలుగా మారుతాడంటండి. అందుకే గండకీ నదిలో శాలిగ్రామ శిలలు సాక్షాత్తు విష్ణు స్వరూపాలేనండి. ఇది ఇలా ఉంటే శివునితో యుద్ధం జరుగుతున్నప్పుడు జలంధరుడు శక్తిహీనుడై మరణిస్తాడు. అలా మరణించిన భర్తని చూసి తాను కూడా తను చాలించాలనే మనస్తాపం చెంది ఇక తన జీవితం ఎందుకు అనుకుంటుందంట. అంతలో శ్రీ మహావిష్ణువు వృందని తులసిగా ఆమెను పిలిచి, నువ్వు చాలా గొప్పదానివమ్మా, నీకు భూలోకంలో పూజలందుకునే వరమిస్తున్నాను, సౌభాగ్యములిచ్చే దేవతగా అని అంటాడంట, ఆశీర్వదిస్తాడు. అంతేకాదు తనతో పాటు పూజలు అందుకుంటావని చెప్పి స్వామి తులసికి వరమిస్తాడు. అందుకే tulasi లేనిదే పూజ లేదండి. ఎక్కడైతే తులసిని పూజిస్తామో అక్కడ దుష్టశక్తులన్నీ నశిస్తాయి. మనము కూడా రోజు తులసమ్మని పూజించుకోవాలండి. ఇంట్లో తప్పనిసరిగా సూర్యోదయానికి సూర్యాస్తమయానికి దీపం పెట్టాలి ఆడవాళ్ళు. శుక్రవారం అయితే నేనైతే తప్పకుండా పూజ చేసుకుంటానండి. అందరు కూడా ఈ తులసమ్మ కథ విని మీరు కూడా ఎవరైతే తులసమ్మ కథ వింటారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలుగుతాయంట అండి. అందుకే నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను. కథ మీకైతే నచ్చుతుందనే కోరుకుంటున్నాను. నా ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అందరూ బాగుండాలండి.